ఈ రాశుల అమ్మాయిలకు అసలు కోపమే రాదు. ఓర్పులో సీతమ్మకే సాటి. కొన్ని అమ్మాయిలకు అసలు కోపమే రాదు. ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా శాంతంగా, ఓర్పుగా ఉండగల అద్భుతమైన శక్తి ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం అలాంటి దేవతా స్వభావం ఉన్న అమ్మాయిలు ఈ రాసులవారే. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. 1. మిథున రాశి. బుధగ్రహ ప్రభావంతో చాలా ప్రశాంతంగా ఉంటారు. కోపం వచ్చినా కూడా మాటలతో పరిస్థితిని చక్కబెట్టగలరు. ఓర్పు వీరి అసలు శక్తి. 2. కర్కాటక రాశి. లోతుగా ఆలోచించే నైజం. ఎలాంటి బాధ, ప్రవర్తన వచ్చినా వెంటనే రియాక్ట్ అవ్వరు. శాంతంగా అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. 3. సింహరాశి. సూర్యుని ప్రభావంతో నాయకత్వం, పరిపక్వత ఎక్కువ. గొడవలు ఇష్టపడరు. తొందరగా కోపం తెచ్చుకోరు. పరిణితితో మాట్లాడతారు. 4. కన్యారాశి. సింపుల్, కూల్ అండ్ హార్ట్ఫుల్. ఎదుటివాళ్లు కోపం చూపినా కూడా నవ్వుతూ మాట్లాడే అరుదైన గుణం వీరికుంది. 5. కుంభరాశి. శని ప్రభావంతో అత్యంత ఓర్పు, క్రమశిక్షణ. వీరిని చూస్తే అసలు కోపమనేదే ఉంటుందా అనే సందేహం కలుగుతుంది. సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఓర్పు ఉన్న అమ్మాయిలు ఏ ఇంటికైనా నిజమైన లక్ష్మీ ప్రభావం. మీ రాశి ఎందులో ఉందా? ఇలాంటి మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.